Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన సండే వ్లాగ్ అనమాట. సండే మార్నింగ్ నుంచి మన వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే పిల్లలిద్దరిని తీసుకొని మా నాన్న మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాడు. అత్త అంటే మా నాన్న వాళ్ళ చెల్లి అనమాట, మా చిన్న అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాడు అనమాట పిల్లల్ని తీసుకొని. సరే ఇంకా వీళ్ళందరూ వెళ్ళిపోయారు కదా అనేసి నేను మా అమ్మ ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా స్నానాలు చేసుకుని రెడీ అయిపోయి గుడికైతే వచ్చేసామన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి మా ఊరికి మొత్తంకి ఉన్న ఏకైక ఒక చిన్న టెంపుల్ అనమాట. నాకు చి నేను చిన్నపిల్లప్పుడు ఏంటంటే కనుక మా గవర్నమెంట్ స్కూల్ దగ్గర రామాలయం అని ఒక చిన్న టెంపుల్ ఉండేది. ఆ టెంపుల్ని అయితే క్లోజ్ చేసేసారు. నిజంగా చెప్పాలంటే ఆ టెంపుల్ ఆల్మోస్ట్ సగం టెంపుల్ వరకు మా నాన్నే కట్టించున్నాడు అనమాట. లోపల టైల్స్ కానివ్వండి, పైన గోపురం కూడా అన్నీ మొత్తం కూడా మా నాన్నే కట్టించున్నాడు ఆ టెంపుల్ని. బట్ కాకపోతే ఏంటంటే జనాలు ఒక ఇద్దరు ఇద్దరు ముగ్గురు అలాగా ఆ టెంపుల్ దగ్గర చనిపోయారనమాట, టెంపుల్ దగ్గరనే. అలా అనేసి ఇంకా దాన్ని క్లోజ్ చేసేసారనమాట. పూజలు పునస్కారాలు ఇలాంటివి ఏమీ లేకుండా పూర్తిగా తీసేసినారు అక్కడ. ఇంకా మా అత్త ఈ గుడి కట్టించిందనమాట. మా నాన్న వాళ్ళ చెల్లి, ఇప్పుడు చెప్పాను కదా మా చిన్నత్త అని, మా రాణి అత్త. ఆ అత్త అయితే ఈ గుడిని కట్టించింది. ఈ గుడి మొత్తంకి కూడా అత్తకే సంబంధం అనమాట. అలా ఈరోజు ఏంటంటే కనుక సండే కదా, పెద్దమ్మ టెంపుల్ అండి ఇది. మా ఊరు మొత్తంకి ఉన్న ఏకైక ఒక చిన్న గుడి అనమాట. అంటే చాలా మంచిగా పూజలు చేసి అమ్మవారిని విగ్రహం పెట్టి ఆయుష్ పోయించింది మా అత్త. సో ఏదైనా సరే మనం కోరుకుంటే కనుక కన్ఫర్మ్గా నెరవేరుతుందని ఒక చిన్న నమ్మకం అయితే మాకుంటుంది. సరే అనేసి ఇంకా నేను అమ్మ అయితే కనుక ఈ టెంపుల్కి వచ్చేసినాం అనమాట పొద్దు పొద్దున్నే. ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి ఎయిట్ నైన్ నైన్ కూడా అయిండదులేండి, ఎయిట్ అలా అయింటుంది అనమాట. అంత పొద్దున్నే మేము గుడికైతే వచ్చేసాము పిల్లల్ని పంపించేసిన తర్వాత. వచ్చిన తర్వాత చూస్తే కనుక నిజం చెప్పాలంటే కనుక మా అత్త ప్రతి ఆదివారం, మా అత్త మా మామ ఇద్దరు గుడి మొత్తం శుభ్రం చేసి ఆదివారం ఆదివారం గుడి అంతా శుభ్రం చేసి గుడి ముందు ముగ్గులు పెట్టి చాలా నీట్గా చేస్తారనమాట. కానీ ఈ వారం ఎందుకో చెయ్యలేదు. నాకు తెలిసి మా అత్తకి చేపల దగ్గర కొంచెం పని పడి ఉండి ఉంటుంది బిజీగా. మా మామకేమో నీళ్ళు కట్టడానికి వెళ్ళాడని నేను అనుకుంటున్నా, అందుకే వీళ్ళు రాలేదని మార్నింగ్. లేకుంటే కనుక గుడి శుభ్రం చేయకుండా అయితే అస్సలు ఉండరు అనమాట. నేను బండి తెచ్చుకోలేదు, నడుచుకుంటూ వచ్చినాం కదా అనేసి ఇంకా తాళం కూడా మా అత్త దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలంటే దూరం అనేసి పోలేక నేను మా అమ్మ అక్కడే ఇంకా మా పిచ్చి పిచ్చి ప్రయత్నాలన్నీ చేసుకొని మొత్తానికైతే పూజలు అన్నీ చేసేసుకున్నాం అనమాట అక్కడే కూర్చొని. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. మేము సండే రోజు ఏం చేసాము అనేది కూడా వీడియో అయితే షేర్ చేశాను అనమాట. చాలా కాలం తర్వాత చేసిన ఒక వీడియో అనమాట. అంటే మా ఇంట్లో స్పెషల్ ఏంటి అనేది వీడియో మొత్తం ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా?
చెయ్యి ఇరుక్కపోతుంది లోపలికి. ఇంక చాలు, ఇంకొచ్చా చూడు.
తొమ్మిది చెప్తా పైకి లేపుదాం,
ఇట్ట కూడా అందకోకుండా చూడు చెయ్యి కనీసం.
సరిపోతుంది.
ఎట్నా కొట్ల లేచిందిలే. అటుపక్క తక్కువ ఉంది, ఇటుపక్క ఎక్కువ ఉంది బొక్క.
అంటావా?
సరిపోయింది పో.
ఉండు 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 ఉండు.
గుడికి తాళం లేక ఆ పూ ఏమంటారు, దేవుడి దగ్గర దీపం పెట్టడం కోసం ఆయిల్ డబ్బాలు ఇవన్నీ కర్ర పుల్లలతో లాక్కున్నాం ఫ్రెండ్స్ మేమైతే కనుక బయటికి. పిచ్చి పిచ్చి ప్రయత్నాలు అన్నీ చేసుకుని మొత్తానికైతే దీపం అయితే పెట్టేసామన్నమాట. గేటు ఇంత కష్టపడే బదులు ఒక పది అడుగులు అట్టే వెళ్ళి తాళం తెచ్చుకుంటే పోయేదానికి నేను మా అమ్మ అలానే చేసేసాం. పూజ అయితే కనుక తాళం తీయకుండానే చేసేసాం. ఇంకా తాళం అత్త దగ్గరే ఉంటుంది, వెళ్తే తెచ్చుకోవచ్చు, లేదంటే ఒక ఫోన్ చేసినా తెచ్చిస్తుంది ఎవరితో ఒకరితో. అది కూడా బరువు అయ్యి మాకు మేము పడిన తంటలు ఇవి. ఇలా ఉన్నాయన్నమాట మా కష్టాలు దీపం పెట్టడానికి. పోతురాజు పెద్దమ్మ తల్లి రక్షణ భట్టుడిన యాక్చువల్ తమ్ముడవుతాడు అనుకుంటా. అమ్మకి బొట్టు పెడదాం పోయి. బొట్టుమా
సాతి ఇంకా
<laughs> కొడతా కొడతా.
కొడితే కొడితే ఒకటి కొద్దు
ఎన్ని చోట్ల తిప్పివమ్మా దాన్ని
ఇంకా పగలుకున్నది సాతి
టెంకాయని.
బొచ్చుందా?
టెంకాయలను అందుకు చూడు జుట్టు కానీ రాస్తుంది. పీకద్ది పీకుదురా.
పీకాల పెద్దగా ఉంది. ఎన్ని కేజీలు పడింది ఇది?
నాలుగు
నాలుగు కేజీలు ఉంది ఇది.
రెండు వేలు లెక్క.
నీళ్ళు పోతారు ఒక అర్ధ అర్ధ కేజీ.
నాలుగు కేజీలు
వాయబ్బో.
కత్తి మరుగుతుంది ఏమో. ఆ బండ రేటు కొంచెం పోతారా.
Hello friends, welcome to Swathi Varun. Friends, మా సండే స్పెషల్ అనమాట. చాలా కాలం తర్వాత మా నాన్న తలకాయ తెచ్చినాడు. ఇది మొత్తం ఇది మొత్తం నాలుగు కిలోల తలకాయ అనమాట. అంటే తలకాయ కొనుక్కుంటే మొత్తం తీసుకోవాలి, తలకాయ కాళ్ళు అంతా కూడా. తలకాయ రెండు నాలుగు కాళ్ళు మొత్తం కలిపి నాలుగు కేజీలు ఉన్నాయన్నమాట. నాలుగు కేజీలకు వచ్చేసి మాకు రెండు వేల నాలుగు వందలు పడింది మొత్తం ఈ తలకాయ తలకాయ అంతా కూడా. అంటే తెచ్చుకొని చాలా కాలం అయిపోయింది అనమాట. ఎప్పుడో మేము ఇంట్లో కోసుకున్నప్పుడు దసరాకో ఎప్పుడో అనుకుంటా, మా నాన్న ఇంట్లో కో దసరా కూడా కాదు, అందుకంటే ముందే కోసినాడు అనమాట మా మా నాన్న ఒక మేకని. అది తర్వాత మళ్ళీ తెచ్చుకోవడం అంటే ఇంకా ఇదే తలకాయని. అందుకనేసే ఎంతైతే అంత అయిందని సరే పెట్టేశాడు మొత్తం. ఇంకా నాలుగు కేజీలు వచ్చింది ఇదంతా. జస్ట్ తలకాయ వరకు అయితే కొట్టినామన్నమాట. ఇక్కడ చూసారా మా కోడి పొదిగింది. ఇంకా ఇందులో అయితే కనుక కాళ్ళు ఉన్నాయి నాలుగు. ఈ కాళ్ళు ఇంకా కడగాలి, కొట్టాలి. ఇప్పటికే కుక్కర్ ఫుల్ అయిపోయింది, అవి మళ్ళీ తర్వాత వేద్దామనేసి ఫస్ట్ అయితే తలకాయ వేస్తున్నాం అనమాట పొయ్యి మీద. చాలా ముదిరిపోయిన తలకాయ అనమాట ఇది. ఇది ఉడకడానికి మినిమం అంటే గంట టైం పట్టిద్ది కుక్కర్లో. ఈరోజు మా గ్యాస్ మొత్తం హుష్కాకి ఈ తలకాయ ఉడికేలోపు. ఇక్కడ చూసారా బేజా ఫ్రై, మేక మెదుడు ఫ్రై చేస్తున్నా అనమాట. బేజా ఫ్రై ఓకే. ఫస్ట్ అయితే ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం వాటరు, అందులో కొంచెం ఆయిల్ వేసి కుక్కర్ని అయితే స్టవ్ మీద పెట్టేద్దాం. పసుపు, కల్లుప్పు మరి ఇంకా కాళ్ళు నాన్న,
అవు కాళ్ళు కొట్టాలి, పట్టాలి కుక్కర్లో.
కాళ్ళు పట్టదులే, ముందు ఉడకబెడదాము.
ఇప్పుడు నేను తలకాయ కాళ్ళు ఆడ
ఇవి కాళ్ళు ఉండయి.
అదే ఏందబ్బా అంత కుర్రాగా ఇంత పని కేజీ ఉన్నాయి కాళ్ళు.
ఇది ముందు పొయ్యి మీద వేద్దాము, ఇది ఉడుకుతుంటుంది, మళ్ళీ కాళ్ళు కొడితే సరిపోతుంది అంతే కదా.
కాళ్ళు కూడా ఉండయి. ఇంకా ఇది మళ్ళీ సపరేట్ కొట్టాలి దానిని. ఇంకా కొంచెం నూనె పోయి నీళ్ళు పోద్దాం. ఓకే, బేజా ఫ్రై రెడీ అయిపోయింది. దీంట్లో ఏం వేయలేదు, ఓన్లీ ఉప్పు పసుపు ఆయిల్ అంతే ఫ్రెండ్స్, ఇంకేం వేయలే. ఇట్లానే బాగుంటుంది కారం ఇవన్నీ వేసుకునే కంటే. ఎలాగూ కూరలో కారం వేసుకుంటాం కదా. మంచి బేజా ఫ్రై. ఓకే, ఇవేమో కాళ్ళు మొత్తం ఇవి బుల్లి కుక్కర్లో వేస్తాను ఇప్పుడు. ఇంకా ఆల్రెడీ ఒకటి ఉడుకుతుంది పొయ్యి మీద తలకాయ, ఇప్పుడు కాళ్ళు వేసేద్దాం.
ఒకరు ఉప్పు వేయి,
సరిపోదు కదయ్యా.
లైట్గా వెయ్యి, వెయ్యి, అది లెక్క. పెట్టేకోవచ్చు.
ఇంకా పొయ్యి మీద ఉడికిపోయింది.
అమ్మయ్యా తల్లి ఒక.
గంటతో కలుపు ఒకసారి.
ఇంతసేపు ఉండే అది
ఓకే, వేడి వేడి తలకాయ కూర, జొన్న రొట్టెలు, అన్నం.
ఎకరాలు లెక్క అనుకుంటుంది.
ఇది మా సండే స్పెషల్ అనమాట, జొన్న రొట్టెలు.
కొంచెం రొట్టె చాలు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి ఈరోజుకి మన చిన్న వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అలాగే మీరు మీ సండే స్పెషల్ ఏం చేసుకున్నారో కామెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి మా అమ్మ అయితే జొన్న రొట్టె తలకాయ కూర అయితే ఇరగదీసింది అనమాట వండడం. టేస్ట్ మాత్రం చాలా బాగుండింది ఫ్రెండ్స్ నిజంగా. అంటే ఇది చాలా ముద్రపైన తలకాయ అనమాట, పొట్టేలు తలకాయ. టేస్ట్ అయితే రొట్టెలోకి తింటుంటే పోతుంది అబ్బా, నాకైతే చాలా బాగా నచ్చేసింది. చాలా కాలం తర్వాత ఒక మంచి తలకాయ కూర తెచ్చాడు మా నాన్న అనిపించింది నాకైతే కనుక. ఇప్పుడు చెప్తుంటే కూడా నా నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ మేము ముందుకు వచ్చేస్తే.